కుప్పంలో ఒక మహిళ పట్ల జరిగిన ఒక అమానుష ఘటన ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. డబ్బు అంటే తన భర్త తీసుకున్న అప్పు చెల్లించలేదని, కేవలం ఒక ఎనభై ఎనిమిది వేల రూపాయల కోసం అనుకుంటా, ఎనభై వేలు చెల్లించలేదని ఆమెను అతి దారుణంగా చెట్టి కట్టేసి కొట్టారు కొంతమంది మహిళలతో కలిసి. ఈ నేపథ్యంలోనే ఇమీడియట్గా Chandrababu నాయుడు గారు అయితే స్పందించారు. ఆ బాధిత మహిళతో మాట్లాడారు. తక్షణ సాయం కింద ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని కూడా అందజేశారు. చిత్తూరు జిల్లా కుప్పం పురపాలక పరిధిలోని నారాయణపురంలో అప్పు తీర్చలేదని ఒక మహిళను చెట్టుకు కట్టేసి అమానవీయంగా దాడి చేయడం కలకలం సృష్టించింది. ఈ నేపథ్యంలోని సీఎం Chandrababu నాయుడు గారు ఈ ఘటనపై స్పందించారు. ఆమెపై దాడికి పాల్పడిన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తిమ్మరాయప్ప అనే వ్యక్తి మునికన్నప్ప వద్ద కొంత అప్పు తీసుకుని దాన్ని తీర్చలేక గ్రామం వదిలి వెళ్ళిపోయారట. అప్పు తీర్చాలంటూ మునికన్నప్ప, అతడి కుటుంబ సభ్యులు తిమ్మరాయప్ప భార్య శిరీషతో గొడవకు దిగి ఆమెను చెట్టుకు కట్టేశారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి Chandrababu స్పందించారు. ఈ ఘటన తదనంతరం పరిణామాలపై తనకు నివేదిక ఇవ్వాలని, బాధిత కుటుంబానికి అవసరమైన సాయం అందించాలని అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీతో మాట్లాడి ఈ కేసులో నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అలాగే హోంమంత్రి కూడా పరామర్శించారు. అలాగే మహిళా సంఘాల నేతలు కూడా ఆమెకు మద్దతుగా నిలిచారు. ఏది ఏమైనా చాలా వేగంగా స్పందించారు అనేది Chandrababu నాయుడు గారు. అయితే కుప్పంలో ఒక మహిళకు ఇదే ఇలాగ అన్యాయం జరిగితే మీరేం చూస్తూ ఏం చేస్తున్నారు, చూస్తూ ఊరుకుంటారని వైసీపీ కూడా ఇదే పాయింట్ అయితే రేజ్ చేస్తుంది ప్రతిపక్షంలో ఉండి. ఏది ఏమైనా తక్షణ సాయం అందించడంలో Chandrababu నాయుడు గారు ముందుకొచ్చారు అనేది. అలాగే ఆమె ఆమె విషయంలో ఎవరైతే ఆమెను ఇలాగ చెట్టు కట్టేసి హింసించారో వాళ్ళని కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలన్నారు.